బీజేపీ కురవృద్ధ నేత ఎల్కే అద్వానీకి కేంద్రం భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేసింది. అద్వానీ నివాసంలో రాష్ట్రపతి ముర్ము ఈ పురస్కారాన్ని అందించారు. ఉపరాష్ట్రపతి ధన్కర్, ప్రధాని మోదీ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
కేంద్ర ప్రభుత్వం బీజేపీ మార్గదర్శకుడు మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేసింది. రాష్ట్రపతి ముర్ము, ఉపరాష్ట్రపతి ధన్కర్, ప్రధాని మోదీ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తదితర ప్రముఖులు అద్వానీ నివాసానికి వెళ్లారు. లోహ్ పురుష్గా పేరున్న అద్వానీకి ఈ అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రదానం చేశారు. 96 సంవత్సరాల వయసులో అద్వానీ స్వయంగా పురస్కార స్వీకరణకు రాష్ట్రపతి భవన్కు రాలేని పరిస్థితి. అందుకే కేంద్ర ప్రభుత్వ పెద్దలే అద్వానీ ఇంటికెళ్లి ఆయనకు భారతరత్న పురస్కారాన్ని అందించారు. 1927 నవంబర్ 8న పాకిస్తాన్లోని కరాచీలో అద్వానీ జన్మించారు. 1942 ఆర్ఎస్ఎస్లో చేరారు. 1951లో భారతీయ జనసంఘ్లో చేరికతో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. 1970లో తొలిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు అద్వానీ. 1977లో జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. 1977లో మొరార్జీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. 1980లో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 1990లో అయోధ్యకు రథయాత్ర చేపట్టి బీజేపీ గతినే మార్చేశారు. 1998లో వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా బాధ్యతల్ని నిర్వహించారు. 2002లో ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. 2004లో లోక్సభలో ప్రతిపక్ష నేతగా చురుకైన పాత్ర పోషించారు. 2007లో తమ ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ. భారత మాజీ ప్రధానులు దివంగత పివి నరసింహరావు, చరణ్ సింగ్ సహా మరో ఇద్దరికి కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారతరత్న పురస్కారాలను అందజేశారు. శనివారం రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో ఈ అవార్డుల ప్రదానం జరిగింది. తెలంగాణ ముద్దుబిడ్డ మాజీ ప్రధాని పివి నరసింహరావు తరపున ఆయన కుమారుడు పివి ప్రభాకర్ రావు భారతరత్న పురస్కారాన్ని అందుకున్నారు. చౌదరి చరణ్ సింగ్ తరపున ఆయన మనవడు జయంత్ చౌదరి, కర్పూరి ఠాకూర్ తరపున ఆయన కుమారుడు శ్రీరామ్నాథ్ ఠాకూర్, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ తరపున ఆయన కుమార్తె నిత్యారావు భారతరత్న పురస్కారాల్ని స్వీకరించారు.